హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులందరికీ కూడా అద్రిపోయే శుభవార్త తీసుకొచ్చేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. దసరా పండుగ సందర్భంగా కొన్ని రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారండి. బియ్యం మరియు పంచదార మాత్రమే పంపిణీ చేయడం జరిగింది ఇప్పటి వరకు. రేషన్ కార్డులు పొందిన వారందరికీ కూడా గత నెలలో ప్రభుత్వం అయితే ఒక కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగిందనమాట. రేషన్ దుకాణాల ద్వారా రేషన్తో పాటుగా అనేక రకాల సరుకులు కూడా పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పేసి ప్రకటించడం అయితే జరిగింది. అయినా కొన్ని కారణాల వల్ల ఇటువంటి సరుకులు ఏమీ కూడా పంపిణీ చేయడం అయితే జరగలేదు. కేవలం బియ్యము మరియు పంచదార మాత్రమే పంపిణీ చేయడం జరిగిందండి. ఇక ఇప్పుడు దసరా పండుగ కానుకగా అక్టోబర్ ఒకటో తేదీన పంపిణీ చేసేటువంటి రేషన్లో అదనంగా కొన్ని కొత్త రకాల సరుకులను కూడా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. అదేవిధంగా ఎవరికైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో ఇప్పటికే వారందరికీ కూడా రేషన్ కార్డు పైన ఒక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించింది. దీని ద్వారా డబ్బులు అయితే కూడా ఖాతాలో జమ చేయబోతున్నారండి. ఈ వీడియో ద్వారా అక్టోబర్ ఒకటవ తేదీన మరి దసరా పండుగ కానుకగా అదనంగా ఎటువంటి సరుకులు అనేవి పంపిణీ చేయబోతున్నారు, మరి రేషన్ కార్డుతో రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా మరొక కొత్త పథకం ద్వారా డబ్బులు అనేవి ఏ విధంగా జమ చేయబోతున్నారనే పూర్తి సమాచారాన్ని ఈరోజు వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్కి ఆల్ అనే ఆప్షన్ మీద మీరు యాక్టివ్ చేసుకుని ఉంచుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అదేవిధంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ప్రభుత్వ పథకాల యొక్క సమగ్ర సమాచారం, కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను అనమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా దసరా కానుకగా రెండు రకాల పథకాలను అయితే తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి కొత్త రేషన్ కార్డులపై అయితే ఒక అప్డేట్ కూడా తీసుకోవడం జరిగిందండి. ముఖ్యంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే కొత్తగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేయడం జరిగింది. మరి అన్ని జిల్లాల వారికి కూడా ఒక కొత్త రేషన్ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేయడం జరిగిందండి. ఎవరైతే రేషన్ కార్డు పొందారో వారందరూ కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో మీ యొక్క విఆర్ఓలను సంప్రదిస్తే వారు రైస్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు జిరాక్స్ ఇచ్చినట్లయితే కనుక మీ యొక్క ఇచ్చినట్టయితే కనుక మీ యొక్క కార్డు అనేది రిజిస్టర్ పోస్టులో అనేది రావడం అయితే జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా రేషన్ లబ్ధిదారులందరికీ కూడా రేషన్ పంపిణీ అనేది చేయడం మనకి జరుగుతూ ఉందండి. అయితే ఇక దసరా పండుగ సందర్భంగా ఈ యొక్క రేషన్ పంపిణీలో కొన్ని రకాల సరుకులను అయితే పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా గత నెలలోనే కొన్ని రకాల సరుకుల పంపిణీ అనేది అదనంగా చేస్తామని చెప్పడం జరిగింది. కానీ బియ్యం మరియు పంచదార మాత్రమే ఇచ్చారండి. ఇప్పుడు దసరా పండుగ సందర్భంగా రేషన్ దుకాణాల్లో బియ్యంతో పాటుగా పంచదార, కందిపప్పు, రాగులు మరియు సజ్జలు, అదేవిధంగా గోధుమలు, గోధుమ పిండి, ఆయిల్ ప్యాకెట్ ఇలా మరికొన్ని చిరుధాన్యాలు కూడా పంపిణీ చేయబోతున్నారు. ప్రతి నెల రేషన్తో పాటుగా ఇంటింటికి చిరుధాన్యాలు కూడా పంపిణీ చేసేవారండి. అయితే కొన్ని రకాల కారణాల వల్ల స్టాక్ అనేది లేకపోవటం వల్ల ఈ చిరుధాన్యాలు అనేవి పంపిణీ చేయడం ఆపేశారు. బియ్యం మరియు పంచదార మాత్రమే ఇస్తున్నారు. ఇప్పుడు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ లబ్ధిదారులందరికీ కూడా బియ్యం మరియు పంచదారతో పాటుగా దసరా పండుగ కానుకగా కొన్ని రకాల చిరుధాన్యాలు కూడా పంపిణీ చేయబోతున్నారండి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా వారి యొక్క ఖాతాలో డబ్బులు కూడా జమ చేయబోతున్నారు. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మూడు లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్కరికి దసరా పండుగ కానుకగా పదిహేను వేల రూపాయల చొప్పున వాహనమిత్ర పథకం ద్వారా ఆటో డ్రైవర్లకైతే ఖాతాల్లోకి జమ చేయబోతున్నారండి. మరోవైపు మరోవైపు ఈ పథకం కింద auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్లకి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం కూడా అందిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ పథకం అమలు కోసం ఇప్పటికే మార్గదర్శకాలు కూడా జారీ చేయడం అయితే జరిగింది. అర్హులైన వారు తమ సమీపంలోని గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కూడా కల్పించింది ఏపీలో కూటమి ప్రభుత్వం. దరఖాస్తు విషయంలో ఏమైనా సమస్యలు ఉంటే అర్జీ కూడా నమోదు చేసుకునేందుకు తాజాగా సచివాలయంలో ఒక ఆప్షన్ కూడా ప్రవేశపెట్టడం అయితే జరిగింది. దీనిపైన ఏమైనా సమస్యలు ఉంటే డిజిటల్ అసిస్టెంట్ ఆఫీసర్ లేదా డేటా ప్రాసెసింగ్ సెక్రటరీని మీరు సంప్రదించాల్సి ఉంటుంది. ఈ పథకం కోసం సెప్టెంబర్ పదిహేడవ తేదీ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు కూడా దరఖాస్తులు అయితే స్వీకరించడం జరుగుతుందన్నమాట. ఇక ఇరవై రెండవ తేదీన కొత్త దరఖాస్తులు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నామని వెల్ఫేర్ సెక్రటరీ ఎంపీడీసీ కలెక్టర్ పరిశీలన అనంతరం దరఖాస్తులు గ్రామ వార్డు సచివాలయాల్లో అధికారులకి అయితే చేరుతాయి. ఇక సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీన తుది జాబితా అనేది ప్రచురించడం జరుగుతుందండి. దాని తర్వాత అక్టోబర్ రెండవ తేదీన ఆటో డ్రైవర్లకు బ్యాంకు ఖాతాల్లోకి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే జమ అవుతుందన్నమాట. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి ప పథకానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఉంటుందండి. అదేవిధంగా మరి కొ రేషన్ కార్డులు ఉన్న వారికి డబ్బులు బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అంటే ఎవరికైనా కనుక రేషన్ అవసరం లేదు అనుకుంటే కనుక వారికి బియ్యం బియ్యానికి బదులుగా డబ్బులు అనేవి ఇవ్వడం కూడా జరుగుతుందండి. దీన్ని కూడా మరి మనకి అక్టోబర్ నెల నుంచి ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వీరందరూ కూడా యొక్క ఈ యొక్క పథకాన్ని వినియోగించుకోండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దసరా పండుగ కానుక పేదలందరూ కూడా ఆనందంగా పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతో దసరా పండుగకి ఈ యొక్క సరుకులు కూడా పంపిణీ చేయబోతుందన్నమాట. ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ గమనించండి. మరి ఇలాంటి మంచి మంచి విషయాల కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు మీరు ఫాలో అవుతుండి ఫాలో అవుతూ ఉండండి. ఇదండి వాళ్ళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.